Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఓటమంటేనే ఎరగని నేత నవీన్ పట్నాయక్ రికార్డు ఇప్పుడు బీటలు వారింది. Odisha అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ హవాతో బీజేడీకి చుక్కలు కనిపించాయి. సీఎంపై భారీ మెజార్టీతో సూపర్ విక్టరీ సాధించిన ఒక కామన్ మ్యాన్ సరికొత్త రికార్డ్ క్రియేట్ చేశారు. అతనే లక్ష్మణ్ బాగ్ ఫ్రమ్ కాంతాబంజీ.
నవీన్ పట్నాయక్ 2024 Odisha అసెంబ్లీ ఎన్నికల్లో హింజాలి, కాంతాబంజీ రెండు నియోజకవర్గాల నుండి పోటీ చేశారు. హింజాలీలో 4000 పైచిలుకు ఓట్లతో గట్టెక్కారు. కానీ కాంతాబంజీలో బీజేపీ అభ్యర్థి లక్ష్మణ్ బాజీ చేతిలో 16,000 పైచిలుకు ఓట్లతో ఓటమి చవిచూశారు. ఒకప్పుడు బీజేపీ సపోర్ట్తో పవర్లోకొచ్చిన నవీన్ పట్నాయక్ ఇప్పుడు బీజేపీతో విభేదించి అధికారాన్ని కోల్పోయారు. 147 అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ 78 స్థానాల్లో విజయదుందుభి మోగిస్తే బీజేడీ 51 సీట్లు సాధించింది. ఇక లోక్సభ ఫలితాల్లో ఊచకోతే. 21 ఎంపీ స్థానాల్లో బీజేపీ 20 సీట్లు దక్కించుకుంది. కాంగ్రెస్ ఒక స్థానంలో గెలిచింది. Odisha లో బీజేపీ సూపర్ విక్టరీకి ప్రధాన కారణం మోదీ మేనియా. Odisha లో పర్యటించిన మోదీ సీఎం నవీన్ పట్నాయక్, ఆయన వ్యక్తిగత కార్యదర్శి వికే పాండ్యన్ను టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పించారు. పూరి జగన్నాథ ఆలయం సీక్రెట్ లాకర్ కి తమిళనాడుకు తరలించిందెవరు అని ప్రశ్నించారు. బీజేపీ అధికారంలోకి రాగానే నిజాలను ప్రజల ముందుకు తెస్తామన్నారు.
मैं सोमनाथ की धरती से आया हूं, जगन्नाथ की धरती की पूजा कर रहा हूं। मैं Odisha के एक एक नागरिक को गारंटी देता हूं, आप आश्वस्त रहिए, यहां भाजपा सरकार बनते ही ये चाबी का राज खोला जाएगा, जांच रिपोर्ट आपके सामने आएगी और अगर किसी ने गड़बड़ की है तो मोदी किसी को छोड़ता नहीं है।
బీజేపీ హవాతో బీజేడీకి గండిపడింది. ఇక కాంతాబంజీలో నవీన్ పట్నాయక్ ఘోర ఓటమి హాట్ టాపిక్ గా మారింది. సీఎంను ఓడించిన సామాన్యుడిగా లక్ష్మణ్ బాజీ ఎంతో పాపులర్ అయ్యారు. 15 ఏళ్ల కిందటి వరకు ఆయన ఓ సాధారణ దినసరి కూలీ. కార్మికుల పక్షాన పోరాడుతూ నాయకుడిగా ఎదిగారాయన. 2014లో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన ఫలితాల్లో మూడో స్థానం దక్కింది. 2019లో కేవలం 128 ఓట్ల స్వల్ప తేడాతో ఓడిపోయారు. పరాజయానికి కుంగిపోకుండా పల్లె పల్లె తిరుగుతూ పట్టు పెంచుకున్నారు లక్ష్మణబాజీ. నా ప్రత్యర్థి ముఖ్యమంత్రి కావచ్చు, కానీ ఇక్కడి ప్రజల గుండెల్లో నేనే ముఖ్యం. ప్రధాని మోదీపై వాళ్లకున్న నమ్మకమే తనను గెలిపించింది అన్నారు Laxman Baji.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.